పెళ్ళి రెండక్షరాల చిన్న పదం, కానీ దీని బంధం చాలా పెద్దది. ఒక్కసారి ఈ పెళ్లి అనే బంధంలోకి అడుగుపెట్టామంటే ఇక జీవితాంతం ఆ బంధంలో ఉండిపోవాల్సిందే. అయితే ఈ వివాహ బంధంలో మూడు రకాల జంటలు ఉంటారు. టైప్ వన్, వీళ్ళు పెళ్ళయ్యాక ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సర్దుకుపోయే భార్యాభర్తలు. టైప్ టూ, పెళ్ళయ్యాక కొన్నాళ్ళకి భర్త లేదా భార్య అసలు క్యారెక్టర్ గురించి పూర్తిగా అర్థమైపోతుంది. అప్పుడు అయ్యో ఇలాంటి అబ్బాయినా నేను చేసుకుంది, లేదా అయ్యో ఇలాంటి అమ్మాయినా నేను చేసుకుంది అని బయటకు చెప్పుకోలేక లోపలే బాధపడుతుంటారు. ఒకవేళ డివోర్స్ ఇద్దామనుకుంటే మళ్ళీ తెలిసిన వాళ్ళు ఈ సమాజం ఏమనుకుంటుందో అనే ఒక భయం వీళ్లకు ఉంటుంది. ఇలాంటి జంటలు తమ కష్టాల్లోనే ఇష్టాలను వెతుక్కుంటూ కాలం వెల్లదీస్తుంటారు. ఇక టైప్ త్రీ, వీళ్ళు పెళ్ళయ్యాక ఎక్కువగా గొడవలు పడుతుంటారు. ఒకరిపై ఒకరికి అనుమానాలుంటాయి. ఇతనితో లేదా ఈమెతో కలిసి ఉండడం నా వల్ల కాదు, నేను ఖచ్చితంగా విడాకులు తీసుకోవాల్సిందే, నా జీవితాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభించాల్సిందే అని అనుకుంటారు. ఇక చివరికి తమ పార్ట్నర్కి విడాకులిచ్చి వాళ్ళకి నచ్చిన వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు, లేదా మరికొందరు సింగిల్గానే ఉండిపోతారు. జనరల్గా పెళ్ళి అంటే మన జీవితంలోకి అబ్బాయి లేదా అమ్మాయి వస్తుంది, మన పార్ట్నర్తో మనం గడపొచ్చు, ఇష్టమైన చోటికి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు, సెక్సువల్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, ఇలాంటివే చాలామంది మైండ్లోకి వస్తుంటాయి. పెళ్ళయ్యాక లైఫ్ అంతా ఇలాగే ఉంటుందేమోనని పెళ్లికి ముందు చాలామంది అనుకుంటారు. కానీ దాంపత్య జీవితంలో ఇవి కేవలం ఐదు శాతం మాత్రమే. మిగతా తొంభై ఐదు శాతం కుటుంబ బరువు బాధ్యతలపైనే ఈ దాంపత్య జీవితం నడుస్తోంది. ఇది పెళ్లి చేసుకున్నాకే అర్థమవుతుంది. పెళ్లికి ముందు నీకు ఎక్కువగా freedom ఉంటుంది. నీకు నచ్చినట్లు ఉంటావు, ఎక్కడికైనా వెళ్తావు, ఎంజాయ్ చేస్తావు. కానీ పెళ్లి తర్వాత పెళ్లికి ముందున్న freedom నీకు దొరకదు. నీకు నచ్చినట్లుగా పూర్తిగా నీలాగా ఉండలేవు. కొన్నిసార్లు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది, సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, గొడవలు పడితే సర్దుకుపోవాల్సి వస్తుంది, ఇష్టం లేని సందర్భాలను గడపాల్సి వస్తుంది, కన్నీళ్లను దిగమింగుకోవాల్సి వస్తుంది. పెళ్లికి ముందు ఇవేమీ అర్థం కావు. పెళ్ళయ్యాక కొన్నాళ్ళకి వీటిని అనుభవించాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది. వీటన్నింటినీ తట్టుకొని ముందుకెళ్లేవారే తమ వివాహ బంధంలో చివరి వరకు ఉంటారు. లేకపోతే తమ బంధానికి మధ్యలోనే ముగింపు పలుకుతారు. అందుకే పెళ్లి అనేది రెండక్షరాల తీయని పదమే, కానీ దీని వెనుకుండే తతంగం కఠినంగా ఉంటుంది. సంసార సాగరాన్ని ఈదడం చాలా కష్టమనే సామెత కూడా ఉంది. ఒకసారి మీ తాత లేదా అమ్మమ్మ, నానమ్మని మీకు పెళ్ళెప్పుడైందని అడగండి. వాళ్ళు మాకు చిన్నప్పుడే అయిపోయిందని చెప్తారు. అలాగే మీ పేరెంట్స్ని అడగండి, చాలామంది ఇరవై ఐదుల లోపే పెళ్ళైందని చెప్తారు. సో ఇక్కడ మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మల జనరేషన్, అలాగే మన తల్లిదండ్రుల జనరేషన్ని కనుక చూసుకుంటే అప్పట్లో వీళ్ళకి పెళ్లి గురించి, దాంపత్య జీవితం గురించి ఐడియా ఉండేది కాదు. వాళ్ళ పేరెంట్స్ మాట విని వివాహ బంధంలోకి వచ్చేశారు.
కానీ మన జనరేషన్కి అంటే నైంటీస్ ఎర్లీ టూ కే కిడ్స్కి ఈ వివాహ బంధం అంటే ఏంటో పెళ్లికి ముందే కాస్త ఐడియా వచ్చింది. పెళ్ళి, పిల్లలు అంటే ఆషామాషీ కాదు, బోలెడు ఖర్చుతో కూడుకున్నది. ఆర్థికంగా స్థిరపడ్డాకే పెళ్లి చేసుకోవాలనే అవగాహన ఇప్పటి యువతీ యువకులకు వచ్చేసింది. అందుకే చాలామంది ముప్పై ఏళ్ళు దగ్గరికి వచ్చినా కూడా పెళ్లి చేసుకునేందుకు ఆసక్తి చూపడం లేదు. ఇంతకు ముందు పెళ్లి అంటే అబ్బాయికి సంపాదన ఉంటే సరిపోతుందని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఇప్పుడు చాలా వరకు అమ్మాయిలు కేవలం హౌస్ వైఫ్లుగానే ఉండిపోవాలని అనుకోవడం లేదు. తాము కూడా ఇండిపెండెంట్గా జీవించాలని, తమ కాళ్లపై తాము నిలబడాలని, సొంతంగా సంపాదించాలని కోరుకుంటున్నారు. అందుకే పెళ్లి వయసు దాటినా కూడా అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా అప్పుడే పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడడం లేదు. మన దేశంలో పెళ్లి చేసుకునేందుకు అమ్మాయిలకు పద్దెనిమిది ఏళ్ళు, అబ్బాయిలకు ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటే చాలు. కానీ ప్రెజెంట్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల మధ్య వయసు వచ్చినా కూడా చాలామంది పెళ్లికి దూరంగా ఉంటున్నారు. ప్రెజెంట్ ముప్పై ఏళ్ళు దాటినా కూడా పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కోరుకున్న ఉద్యోగం రాలేదని కొందరు పెళ్లిని వాయిదా వేస్తున్నారు. మరికొందరు ఉద్యోగం ఉన్నా వచ్చే సాలరీ సరిపోదని ఫైనాన్షియల్గా సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ లేటుగా పెళ్లి చేసుకుందామని అనుకునే వాళ్ళు ఓవైపు అయితే, మరోవైపు అసలు మాకు పెళ్ళే వద్దని ఈ వివాహ బంధంలోకి అసలు అడుగే పెట్టమని నిర్ణయించుకున్న యువతి యువకులు కూడా ఉన్నారు. ఇలా పెళ్లి వద్దనుకునే వారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. అంతెందుకు, నాకు తెలిసిన వాళ్ళలోనే మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు అసలు మేము పెళ్ళే చేసుకోము, ఆ క్లారిటీ మాకు వచ్చేసింది అని నాతో చెప్పారు. మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరో ఒకరు ఇలాంటి నిర్ణయం తీసుకునే ఉంటారు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అయితే ఇలాంటి వాళ్ళు ఇలా డిసిషన్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ freedom. పెళ్లి చేసుకున్న తర్వాత తమ freedom పోతుందేమోనని, నచ్చినట్లు తాము బ్రతకలేకపోతామేమోనని, మనకు సెట్ అయ్యే పార్ట్నర్ దొరకకపోవచ్చని, ఒకవేళ దొరికినా లైఫ్ అంతా అడ్జస్ట్ కావాల్సి వస్తుందేమోనని, అసలు ఈ భార్య లేదా భర్త ఖర్చులు, పిల్లలు, వారి బాధ్యతలు భరించడం అమ్మో మా వల్ల కాదురా బాబోయ్ అని అనుకుని ఈ పెళ్లి వద్ద నిర్ణయించుకుంటున్నారు కొందరు యువతీ యువకులు. ఇక భవిష్యత్తులో పెళ్లి చేసుకునే వారి సంఖ్య మరింత పెరగనుంది. ఇప్పటి వరకు మనం లేటుగా పెళ్లి చేసుకునే వాళ్ళు, అసలు పెళ్ళే వద్దనుకున్న వాళ్ళ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకో కేటగిరీ గురించి తెలుసుకుందాం. వీళ్ళేంటంటే పెళ్లి చేసుకుంటారు, కానీ పిల్లలు వద్దనుకుంటారు. దీన్నే dink lifesyle అని అంటారు. అంటే డ్యూయల్ ఇన్కమ్, నో కిడ్స్. భార్యాభర్తలు ఇద్దరూ సంపాదిస్తారు, ఆ డబ్బుతో వాళ్ళే ఎంజాయ్ చేస్తారు, కానీ పిల్లల్ని మాత్రం కనరు. పిల్లల్ని కని పెంచి పోషించి వాళ్ళ బరువు బాధ్యతలు తీసుకోవడానికి వీళ్ళు ఇష్టపడరు. ప్రెజెంట్ ఇప్పుడు ఈ dink lifesyle చాలా దేశాల్లో ట్రెండ్ అవుతోంది.
ప్రజెంట్ ఇప్పుడు చూసుకున్నా కూడా చాలామంది కపుల్స్ ఒకరు లేదా ఇద్దరు అంతే, అంతకన్నా ఎక్కువ మందిని కనడానికి ఇష్టపడడం లేదు. మోస్ట్లీ ఒక్కరు ఉన్నా చాలు అని అనుకుంటున్నారు. మన తాతలు, నానమ్మలు, మన తల్లిదండ్రుల జనరేషన్ని పరిశీలిస్తే వాళ్ళకి పెళ్లి లైఫ్ గురించి పెళ్లికి ముందు ఐడియా ఉండేది కాదు. అందుకే వాళ్ళ జనరేషన్స్ని చూస్తే మోస్ట్లీ అందరూ పెళ్లి చేసుకున్న వాళ్ళే ఉంటారు. కానీ మన జనరేషన్కి మాత్రం పెళ్ళంటే ఏంటి, ఒకవేళ చేసుకుంటే దాని బాధ్యతలు, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేది ఓ క్లారిటీ వచ్చేసింది. అది సినిమాల వల్ల కావచ్చు, సోషల్ మీడియా ప్రభావం వల్ల కావచ్చు, లేదా మనకు తెలిసిన కపుల్స్నే చూసి అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే పెళ్లిపై ఓ అవగాహన వచ్చింది. అందుకే మన జనరేషన్ మూడు కేటగిరీలుగా విడిపోయింది. ఒకటి, పెళ్లి లేటుగా చేసుకోవడం. రెండు, అసలు పెళ్లి చేసుకోకపోవడం. మూడు, పెళ్లి చేసుకున్న పిల్లల్ని వద్దనుకోవడం. ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఇటీవలే చైనాలో ఈ పెళ్లిళ్లపై ఓ సర్వే చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో చైనాలో అరవై ఒక్క లక్షల వివాహ రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. అయితే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఆ దేశంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా ఇరవై శాతం పెళ్లిళ్ళు చేసుకునే వారి సంఖ్య తగ్గిపోయింది. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగులోనే ఇరవై ఆరు లక్షల జంటలు విడాకుల కోసం అప్లై చేసుకున్నాయి. ఇది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిది వేల జంటలు ఎక్కువగా ఈ విడాకుల కోసం అప్లై చేసుకున్నాయి. ఇది ఒక్క చైనాలోనే కాదు, చాలా దేశాల్లో కూడా ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకునే వారి సంఖ్య తగ్గుతోంది. అలాగే విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరుగుతోంది. మరి ఇప్పుడు మేం పెళ్లి చేసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో కూడా చాలామంది ఉంటారు. దీనికి చాలామంది ఎక్స్పర్ట్లు చెప్పే ఆన్సర్ ఏంటంటే, ఒకవేళ మీకంటూ ఒక తోడు కావాలి, వాళ్ళతో కలిసి జీవించాలి, కష్టసుఖాలను పంచుకోవాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోండి. లేదు, నాకు ఒంటరిగా ఉండడమే ఇష్టం, జీవితాంతం ఉండగలను, పెళ్ళి, భార్య లేదా భర్త, పిల్లలు, వారి బాధ్యతలు ఇవన్నీ భరించడం నా వల్ల కాదు అని మీరు గట్టిగా అనుకుంటే పెళ్లికి దూరంగా ఉండడమే బెటర్. ఒకవేళ మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే మీకు కరెక్ట్ అనిపించిన పార్ట్నర్నే చూస్ చేసుకుని పెళ్లి చేసుకోండి. పెళ్లి అంటే కొందరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, మరికొందరు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటారు. లవ్ మ్యారేజ్లో ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలుస్తుంది, కానీ అరేంజ్డ్ మ్యారేజ్లో అలా ఉండదు. ఒకవేళ మీకు అరేంజ్డ్ మ్యారేజ్ సెట్ అయితే మాత్రం వెంటనే పెళ్లి చేసుకోకండి, కాస్త టైం తీసుకోండి. ఈ టైంలోనే ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోండి, కలుసుకోండి, మనసు విప్పి మాట్లాడుకోండి, ఇష్టాయిష్టాలేంటో తెలుసుకోండి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో డిస్కస్ చేయండి. ఇతను లేదా ఈమె మీ జీవితానికి సరైన పార్ట్నర్ అని మీకు స్పష్టంగా అనిపించినప్పుడే పెళ్లికి సిద్ధమవ్వండి. అయితే ఇక్కడ మరో ఇంపార్టెంట్ విషయం, జగమెరిగిన సత్యం ఏంటంటే, పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో చూపించే ప్రేమ, ఆప్యాయత జీవితాంతం అలాగే ఉండదు. ఈ వివాహ బంధంలో కష్టాలుంటాయి, సుఖాలుంటాయి, గొడవలుంటాయి, అలగడాలుంటాయి, కన్నీళ్లుంటాయి, గడ్డు పరిస్థితులుంటాయి, ఆనందంగా గడిపే క్షణాలు ఉంటాయి. ఇలా అన్నింటితో కలగలిపి ఉండేదే వివాహ బంధం, అదే అందం.
ఓకే ఫ్రెండ్స్, మరి పెళ్లి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.